నమస్తే, Dr Bhavya, senior consultant Sneha Homeopathy. తలనొప్పికి మనము చిటికెడలు తెలుసుకుందాం. సో ఇప్పుడు మనకు సడన్గా తలనొప్పి అయ్యిందంటే తలనొప్పికి మనము ఇంట్లో ఏదేది చిన్న చిన్నగా చేసుకోవచ్చు అని చెప్తున్నాను. సో ఎక్కువ తలనొప్పి ఉంది, మనకు టెన్షన్ ఉంది, స్ట్రెస్ ఉంది అంటే కనుక మన 3 ఫింగర్స్ తోటి మనము మన టెంపుల్స్ని మంచిగా మసాజ్ చేసుకుంటే మన ప్రెషర్ తగ్గి తలనొప్పి చాలా తొందరగా రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ మనకు సైనస్ హెడేక్ ఉంది, ఈ సీజనల్ క్లైమాటిక్ వాతావరణం మార్పులో వర్షం వచ్చింది, ఎక్కువ బరువు అనిపిస్తున్నాయి అంటే కనుక కొంచెం స్టీమ్ ఇన్హలేషన్ అంటే నీళ్లు మంచిగా ఉడికిచ్చి ఒక చిన్న టవల్ బెడ్షీట్ మనం కప్పుకొని ఆ స్టీమ్ ఇన్హలేషన్ చేయడం వల్ల సైనసెస్లో ప్రెషర్ తగ్గిపోయి మనకు తలనొప్పి వెంటనే రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ మీరు ఉపవాసాలు చేస్తున్నారు, కరెక్ట్గా ఫుడ్ తీసుకోలేదు, స్ట్రెస్లో మీరు ఉన్నారనుకోండి, ఆ హంగర్ హెడేక్ అని అంటాము. సో అప్పుడు మీరు కొంచెము fruits like bananas, watermelon ఇలాంటివి తీసుకుంటే వెంటనే మీ తలనొప్పి అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ హైడ్రేషన్ అంటే వాటర్ కంటెంట్ బాడీలో తక్కువ అవ్వడం వల్ల మనకు సమ్మర్స్లో కానీ లేదంటే ఈ వింటర్స్లో కానీ తలనొప్పి వస్తుంది. అలా ఉన్నప్పుడు మనము కరెక్ట్గా ఇంటర్వల్స్లో మనం వాటర్ తీసుకున్నామంటే ఆ హెడేక్ ఖచ్చితంగా రిలీఫ్ ఉంటుంది. దాని తోడున్నట్టు కొన్ని ఫ్రూట్స్ లైక్ రెస్బెర్రీ, స్ట్రాబెర్రీ ఇలాంటి వాటిలో మనకు ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల మనకు ఆక్సిడేటివ్ స్ట్రెస్ లెవెల్స్ తక్కువ చేసి తలనొప్పి అనేది తొందరగా తగ్గిపోతుంది. మళ్ళీ కొన్ని dry fruits, nuts, cashew nuts, almonds, flax seeds, Brazil nuts ఇలాంటి వాటిలో మనకు మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. దానిలో కూడా మనకు తలనొప్పి అనేది తొందరగా తక్కువ అయిపోతుంది. ఇది నర్వ్స్, మన బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ అన్నిటికీ మంచిగా స్ట్రెంథనింగ్ ఇస్తుంది కాబట్టి వెంటనే తలనొప్పి అనేది తగ్గుతుంది. నెక్స్ట్ మనకు కొన్ని బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల తలనొప్పి తొందరగా తగ్గిపోతుంది. బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ లైక్ ప్రాణాయామ చేయాలి, మీరు కొన్ని హోల్డ్ చేసి రిలీజ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు తలనొప్పి అనేది రిలీఫ్ ఉంటుంది. ప్రాపర్ స్లీప్ ప్యాటర్న్, పడుకున్నప్పుడు మనము మినిమం 6 to 8 hours continuous నిద్ర కరెక్ట్గా ఉందంటే తలనొప్పి ఖచ్చితంగా రిలీఫ్ ఉంటుంది. మైగ్రేన్ హెడేక్ ఉందంటే మీరు కొంచెం సౌండ్స్, లైట్ నుంచి బయటపడి ఒక మంచిగా రూమ్లో కరెక్ట్ సెటప్లో మీరు పడుకున్నారంటే మీరు పడుకొని లేచే వరకు మీకు హెడేక్ అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఈ స్లీప్ ప్యాటర్న్ మీరు ఓన్లీ వీక్ డేస్ కాక వీకెండ్స్లో కూడా కంటిన్యూ చేయాలి. అది చేస్తే మనకు రిలీఫ్ అనేది కరెక్ట్ ఉంటుంది. గెజెట్స్ చూడడం ఒక్కొక్కరు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు. ఆ బ్లూ లైట్ వల్ల కూడా మనకు చాలా తలనొప్పి ఉంటుంది. So it's better to avoid 2 hours before sleep. మీరు 2 hours పడుకునే ముందు టీవీస్, మొబైల్స్, ల్యాప్టాప్స్ ఇవన్నీ మనము దూరం పెట్టి పడుకుంటే మీకు తలనొప్పి అనేది వెంటనే రిలీఫ్ ఉంటుంది. Thank you.